ఎన్డిఏ కి ఆంధ్రప్రదేశ్ గా ప్రభుత్వం ఇచ్చి ప్రజలు ఇచ్చారు ఇది ఒక చరిత్ర ఒక హిస్టారికల్ ఎలక్షన్ ఒక నియోజకవర్గంలో తొంభై ఐదు వేల ఓట్లు ఒక ఎమ్మెల్యేకి ఎంపీ కాదు తొంభై ఐదు వేలు తొంభై నాలుగు వేలు తొంభై వేలు ఈ విధంగా ఊర్లో ఉండే వాళ్ళందరూ ఏకపక్షంగా ఓట్లేసారు గెలిపిచ్చారు కానీ మీ రుణం తీర్చుకోవడం మా బాధ్యత అందుకే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా ఓట్లు వేశాం మా పని అయిపోయింది ఇంట్లో పడుకుంటే మళ్ళా దొంగ మాటలు చెప్పే వాళ్ళ మాటలు వింటే వాళ్ళ బజార్లో తిరగలిస్తే మళ్ళా మన బతికే అవుతుందో మిల్గా ఆలోచించుకోవాల్సిన అవసరం అని నిన్నే చూస్తున్నా విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఈ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ ఓటుంది ఉంది పార్టీ ఆ పార్టీలో అబద్ధాల ఫ్యాక్టరీ అది వాళ్ళ కడుపు అంతా కూడా అబద్ధాలు అంట పొట్ట నిండా అబద్దాలు తప్ప ఇంజనీరింగ్ ఉండే వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో వాళ్ళకి వచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పా తెలుగువారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణత్యాగాలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తామన్నప్పుడు వాజపాయి గారి గవర్నమెంట్ లో మేము గట్టిగా ఫైట్ చేసి ప్రైవేటైజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవాలం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే చెప్పే వాళ్ళ మాటలు అందితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు కండింగ్ చేయాలి ఖండిస్తూనే మళ్ళా చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాన్ని చూపితే మీకు పనులు చేయాలి ఓసారి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఏదో సామూతుంది కుక్క పిల్లను తీసేపోతాం గొడ్డి పిల్లలు తీసపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపడిన వాళ్ళందరూ ఏంట్రావడా ఇదేంటిది కుక్క పిల్లలు చూసే అంటే ఒకటి చెప్తే నేను తెలివైన అది అవి పిల్ల అన్నాడు రెండో వాళ్ళు చెప్తే ఏ చూసుకున్నాడు మళ్ళా నిర్ధారించుకొని ముందు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో సార్ అంటే ఇది కుక్క పొలాన్ని పారేసి వెళ్ళిపోతాడు అదే పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కానీ కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వేయండి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు నేను మొదలుపెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోభావాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం నేను ఏదైతే హామీ ఇచ్చాం సూపర్ సిక్స్ అవన్నీ చేపిస్తాం అది చేయించడమే కాదు ప్రతి ఒక్క కుటుంబానికి నేను అండగా ఉంటా చేపించే నాది ఇప్పటికే మీరు చూశారు ముప్పై రోజులు కూడా కాలేదు వచ్చిన వెంటనే నేను చెప్పిన ప్రకారం పింఛన్లు పెంచాం మూడు వేల రూపాయలు ఇంకా నాలుగు వేల రూపాయలు చేసి ఏప్రిల్ ఇస్తామని ఏడు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అది పేదవాళ్లపై నుండే ప్రేమ ఇంగ్లో పక్క మీరు ఒకసారి చూస్తే మా తమిళ్లకు ఉద్యోగాలు లేవంటే మెగా డీఏసీ హామీ ఇచ్చాను మొదటి సంతకం పెడతానని చెప్పాను మొదటి సంతకం పెట్టాను క్యాబినెట్ మొదటి క్యాబినెట్ లో పెట్టాను ఆమోదించి నోటిఫికేషన్ ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ మూడోది మీ భూములన్నీ కొట్టేయాలనుకున్నాడు కొట్టేయాలనుకుంటే నేను ఆ రోజు ఆమె ఇచ్చాను మీరు ఏం భయపడద్దండి ఇది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కాదు ల్యాండ్ గ్రామింగ్ యాక్ట్ ఇది జగన్ వేసిన పెద్ద స్కెచ్ ఇది దీన్ని ఇమీడియట్ గా కంట్రోల్ చేస్తా రద్దు చేస్తానని చెప్పి రద్దు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అన్నా క్యాంటీన్లు నూట ఎనభై క్యాంటీన్ నూట ఎనభై మూడు ఉన్నాయి ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభిస్తాం పేదవాడికి అన్నం పెడతాం పేదవాడికి అన్నం పెడితే సహించలేని మనస్తత్వం ఈ ఆయన పేరు నేను చెప్పకూడదు ఇప్పుడు చెబితే చాలా చిన్నగా ఉంటుంది అలాంటి వ్యక్తి వీళ్ళంతా మా మన తమిళంగా మరిచిపోలేదు మరిచిపోతే భయంకరం నేను మొన్న కూడా చెప్పా అందరితో మాట్లాడుతున్న ప్రపంచం అంతా అందరూ మీరంటే మాకు అభిమానం ఉంది మీ మీద నమ్మకం ఉంది మేము వస్తాం ఉంటున్నారు కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది మళ్ళీ అది లేస్తే ఏమవుతుంది కాబట్టి అది కూడా ఆలోచించండి చెప్పాను ఆ భూతానికి భూత వైద్యం చూసుకుంటున్నారు శాశ్వతంగా ఆ భూతాన్ని వదిలించే బయట మా ప్రజానేకానికి అప్ప చాలా స్పష్టంగా చెప్పాను ఆ భూతాన్ని పూర్తిగా కంట్రోల్ చేసేది భూత వైద్యులు మీరే గుర్తుపెట్టుకోవాలి అది కంట్రోల్ చేసి ముందుకు పోదాం అదే సమయంలో మా తమ్ముళ్ళందరికీ ప్రజలందరికీ మీ ఆదాయం పెంచే మార్గం అదే నైపుణ్య అభివృద్ది కోసం సెన్సస్ తయారు చేస్తున్నాం అందులో ఏ విధంగా మీ ఆదాయం పెరుగుతుంది యువతకు ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి ప్రపంచం మొత్తం రాణించాలంటే ఎలాంటి నైపుణ్యం మీకు కావాలో అది పిచ్చే బాధ్యత మాది దానికి కూడా శ్రీకారం చుట్టామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అన్నింటికంటే ముఖ్యంగా ఇసుక ఉచిత ఇసుక ఫ్రీ ఏం తమిళలో ఎన్నికల ముందు చెప్తాను ఫ్రీ ఇసుక ఇస్తానన్నాను ఉచిత ఇసుక ఇస్తా అన్నాం మాట మనపెట్టుకున్న పార్టీ ఎన్డీఏ పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరందరూ ఒక పక్క నా మీద కానీ పవన్ కళ్యాణ్ గారి పని కానీ నరేంద్ర మోడీ గారు చెప్పిన విషయాలు ఎన్డీఏ చెప్పిన విషయాలన్నీ కూడా